లంజా కూతురికి నాకు సంబంధం లేదు. Send them out. Send her out. Send her out. ఎవరది? బయటికి పంపండి సార్, బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చాడు, కంప్లైంట్ ఇచ్చాను, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మీ నెలలో మీ ప్రసక్తి లేదు, మీ నెలలో ప్రసక్తి లేదు.
బాబా లోపల ఉండండి, ఎవరు తీసుకురండి, బయటికి లేరా? ఎవరు లంజా కొడుకు? కల్లారా ఎవడు ఎవడు వాడి తప్పక్కడికి
మీ మెల్ల ప్రసక్తి లేదు, మీ మెల్ల ప్రసక్తి లేదు. జై జై జై
వాడు చేస్తాను.
అన్నయ్య అన్నయ్య,
జై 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 జై.
ఎడగొట్టు. Send them out, sir. They are not related to the already gave complaint.
బయటికి పో, బాబా.
Send them out.
బయటికి పో. మా ఇంటికి రావడానికి వీల్లేదు. బయటికెళ్ళు. మా ఇంటికి వస్తావు. వెళ్ళు. నీ ఇంటికి వచ్చినప్పుడు నా పిల్లలకి ఎలా తెలుసు?
లంజా కూడా నా కష్టార్జితం. ఎవరా మీరు?
బయటికెళ్ళు, బయటికెళ్ళు,
అండి కూతున్నారు.
బయటికెళ్ళు. మా ఇంటికి ఎవడు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు బయటికెళ్ళు.
నీకు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు, పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను.
నీకు బయటికెళ్ళు. నువ్వు బయటికెళ్ళు. నువ్వెవడు? నీ ఇంటికి వస్తాను చూసావా?
అన్ని నేను చేసుకొని చేసుకో.
అన్నయ్య కొంచెం లాంగ్ వచ్చి, కొంచెం లాంగ్ వచ్చి అన్నయ్య, కొంచెం లాంగ్ వచ్చి
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు మా డబ్బులు ఉంచుకున్నావు.
ఏ ఎవరేటో తెలుసు నా దగ్గర, నా పాస్పోర్ట్ దువ్వాడ శ్రీ
అన్నయ్య, కొంచెం వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి, కొంచెం వెనక్కి వచ్చి,
సిగ్గు లేదు, సిగ్గు లేదు,
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకెళ్ళావో గుర్తు తెచ్చుకో.
కొంచెం వెనక్కి ఉండు, బాగా వస్తుంది.
ఏదో ఒక ఇన్సిడెంట్
నీకే నీకే ఇచ్చాను సూట్ కేసు.
బాబు
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే అవునులే, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలియదు అమ్ము అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
మీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం పోయాం, నీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ. పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు,
మీ చరిత్రలు అందరికీ తెలుసు.
తెలుసు తెలుసు తెలుసు.
వల్లే, నీ దరిద్రం వల్ల మా బతుకులు పోయాయి.
అందుకే మీరు మీరు ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంటే మగోడుకు ఉండవలసిన లక్షణం, నీకుంటే మగోడుకు ఉండవలసిన లక్షణం. కుటుంబాలకి
సార్. ఇది మన ఇల్లు సార్, ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి.
బయటికి పంపండి.
ఇది కొత్తగా ఏదో ఉంటే కోర్టులో తెలుసుకోవాలి.
నీ ఇల్లు అయితే చూసుకో, నీది పలాస కాదు,
ఇది బాబాయ్ ఇల్లు సార్.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి
ఇది
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు,
ప్రజలకు అందరికీ తెలుసు. ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది, నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది,
నేను చెప్తున్నా కదా సార్, ఇది బాబాయ్ ఇల్లు.
ఇది నేను కట్టించిన ఇల్లు, భగవంతుడి సాక్షి అందరికీ తెలుసు.
ఆ, మా డబ్బులు తీసుకొని నువ్వు ఇల్లు కట్టించావంటే ఒక జడ్డోలు కాదు, అది మీ అన్న కూడా ఇచ్చేది కాదు.
నీకు డబ్బులు నీకు ఒక ఎకరం అమ్ముడైనా.
నా డబ్బులు మా చెల్లెల దగ్గర నుండి కోటి యాభై లక్షలు తెచ్చి ఐదున్నర ఎకరాలు నా డబ్బులేవమ్మా చెప్ప. డబ్బులు మీరు ఉంచుకొని మీరు కొన్నారంట. చెత్త మాట్లాడుతున్నారు.
పంపించండి సార్.
ఏ అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, మనిషి కావా?
దొంగ నా కూతుర్ని పంపించండి, నాకు సంబంధం లేదు. దొంగ నా కూతుర్ని పంపించండి బయటికి. దొంగ నా కూతురు, దొంగలు, నా ఇంట్లో చొరబడిన దొంగలు.
ఎల్రా, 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 ఎల్రా. దమ్ముంటే నన్ను ఏమైనా చెయ్యి, దమ్ముంటే నన్ను. ఆడొక నాన్న వ్యభిచార ద్రోహం చేసుకొని పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు.
నువ్వు కొంచెం సైలెన్స్ చూడండి మేడం.
ఈ రాయిపై వేస్తే కాలు
అలాగే ఏం కాదు.
జారిపోతాను.
లేదు, అలా రండి. అలాగ వచ్చి నేను
అన్న నువ్వు చీ తీసి ఒకసారి లేమి.
వచ్చాను. అప్పుడు మాకు నేనేమి దీంతో లేను, మాకేం లేదు అన్నది చెప్పింది కదా. మరి మా డాడీకి పెట్టిన మెసేజ్లు నా దగ్గర ఉన్నాయి, చూపినా ఆమె ఏం పెట్టిందో.
చూపించండి,
ఏమీ లేనప్పుడు two thousand twenty twenty two డిసెంబర్లో, అంటే ఇది సెప్టెంబర్లో నా నవంబర్లోదో మెయిన్ స్క్రీన్ షాట్ తీసుకున్నది డిసెంబర్లో, two thousand twenty twenty two డిసెంబర్లో.
చూపించండి మేడం, అలాగే మైక్ చూపించండి.
మాధురి డీపీ కూడా కొంచెం బ్లర్గా ఉంది, బట్ తెలుస్తుంది కదా మీకు తనే అని.
ఓకే ఓకే.
ఓకే
జూమ్ అవుట్ చేయండి.
గడప గడపకి వచ్చేది నీ మీకోసమే, ఈ ఏంటి యాటిట్యూడ్ అని డాడీ పెట్టారు. మోస్ట్లీ నాకు నీ స్మైల్ చాలా ఇష్టం, నవ్వితే బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్. ఏమీ లేనప్పుడు ఇలాంటి మెసేజ్లు ఎవరైనా ఎవరైనా పెడతారా? ఫ్రెండ్ అంది కదా ఆమె, ఫ్రెండ్ అయితే ఇలాంటి మెసేజ్లు పెడతారా?
ఓకేనండి. బేసిక్గా మీరు ఇలా పబ్లిసిటీ చేయటం వల్లనే
ఇంకొకటి sixth twenty twenty two December ఏంటి అంటే ఆ రోజు స్క్రీన్ షాట్ తీసి మేము మమ్మీకి మెసేజ్ పెట్టాం. ఆ రోజు చూసారు కదా, డేట్ కనిపిస్తుంది కదా మీకు, ఆ మెసేజ్, ఆ స్క్రీన్ షాట్.
చూడండి ఆవిడ మెసేజ్లు, చాటింగ్స్ ఇంకా చాలా డర్టీ.
ఇంకా ఉన్నాయి స్క్రీన్ షాట్లు, ఇంకా చాలా
అయితే
మేము అవి
ఉన్నాయి.
ఆవిడ చెప్తుంది ఏంటంటే
పెట్టుకున్నామంటే మా పరువు తక్కువ.
మేమన్నారు ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్లో వస్తే అంత త్వరగానే అంటే ఏం లేదని కదా, మరి చాటింగ్లు ఏంటి, ఈ స్క్రీన్ ఈ మెసేజ్లు ఏంటి?
పూర్తిగా కూడా
ఎవరు ఆమెని రాంగ్గా స్ప్రెడ్ చేస్తున్నారు?
స్ప్రెడ్ చేస్తున్నారండి
అయితే ఆవిడ ప్రెస్ మీట్లో అయితే అవే అవే సంభాషణలు చెప్పారు. ఆవిడ మీడియా మిత్రులు అడిగిన క్వశ్చన్కి కూడా ఆవిడ సమాధానం ఏం చెప్పారంటే, నాకు పూర్తి స్థాయిలో అసలు రాజకీయంలోకి తీసుకొచ్చింది ఇద్దరు భార్యాభర్తలు తీసుకొచ్చినప్పుడు
సార్. ఆవిడ ఏ ఫోటో పెడుతుంది తెలుసా?
రాజకీయం
ఆవిడ ఒక డ్యాన్స్ చేసింది శ్రీని గారి పుట్టినరోజుకి, మీరు అందరూ మీకు తెలుసు. ఆ పుట్టినరోజుకి డ్యాన్స్ చేసిన వాళ్ళందరికీ మనం సన్మానం చేసాం.
ఆ సన్మానంలో ఫోటో పెట్టిందామ
ఆ సన్మానం ఫోటో పెట్టి మేము కొండవ వేసామని చెప్తుంటే ఏంటి అబద్ధాలు, ఏంటి చెత్త మాటలు? మా ఇళ్ళల్లోకి దూరిపోయి మా పిల్లలు
అమ్మ అయితే ఇప్పుడు మీ పిల్లలు అయితే సెటిల్ అయిపోయారు, ఒక పాప డాక్టర్ అయిపోయింది, ఇంకో పాప మ్యారేజ్ అయిపోయింది
మా కాళ్ళకి సంబంధం ఏంటండి?
కాదండి.
అనుకుంటూ ఆవిడ ఏమంటున్నారంటే, మరి నాకు ఒక భవిష్యత్తు ఉండాలి కదా.
అసలు లింక్ ఎలా ఉంది? దువ్వాడ శ్రీనివాస్ మా ఆయన మాకు లీగల్గా ఫాదర్, ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి? వాళ్ళు ఎందుకు వస్తారు?
అతని హస్బెండ్
వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే లీగల్గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందని మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా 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 పిల్లలు ఇతనితోనే
మా డాడీతో మేముంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. అదెలా లీగల్గా ఎలా అవుతుంది?
ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకోవాలి.
వాళ్ళు వాళ్ళది బ్లడ్ రిలేషన్, వాళ్ళు రిలేటెడ్
వాళ్ళు ఇప్పుడు మా
ఇ- ఇంకో విషయం
అవుతారు.
పిల్లలు వాళ్ళ ఫాదర్ కోసం
ఏమన్నారంటే, మీ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆవిడ్ని బ్లైమ్ చేయటానికి, శ్రీని గారిని బ్లైమ్
చూపించాం కదా, చార్ట్స్
మీకు చాట్
చేయడానికి కానీ ఇలా
చూపించాం కదా,
చూపించాను,
చేశారనే ఉద్దేశంతో ఆవిడ కూడా మాట్లాడారండి.
చూపించాం కదా, చూపించాం కదా.
మీకు చాట్ చూ ఒక్కటి మీ అందరికీ ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ మా డాడీది కాదు, మీ అందరికీ తెలుసు. ఇది మా మమ్మీ బ్యాక్గ్రౌండ్. మా మమ్మీ రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఎప్పుడో ఆ పవరే తీసుకోవాలనుకుంటే మా డాడీకి ఇప్పుడు ఆ పవర్ అంటే ఆయనకి రాజకీయంగా వదలాల్సిన అవసరం లేదు. అప్పుడే మా మమ్మీ పవర్లోకి వచ్చేది. అవసరం లేదు కాబట్టి మా మమ్మీ
అయితే ఆయన అక్కడ మీ డాడీని అయితే పూడే క్రమంలో ఆవిడ ఆయన ఒక గ్యాంగ్ లీడర్, ఒక డాన్, ఒక స్టేట్లోనే ఆయన నెంబర్ వన్ పొజిషన్ కాబట్టి ఆ ఆయన అవసరం కోసమే వీళ్ళు అందరు కూడా ఇప్పుడు ఆయన్ని బ్లేమ్ చేస్తున్నారు. కొన్ని ఛానళ్ళు కొన్ని ఛానళ్ళు కొన్ని పత్రికలు కూడా ఆయన్ని తప్పు పడుతున్నారు అని అన్నారు.
ఏం అవసరం?
అయితే అక్కడ ఉన్న మీడియా మిత్రులు ప్రశ్నించాడు, మీరు ఏమైనా డిపార్ట్మెంట్ సూట్ వేస్తారా వాళ్ళపైన అంటే దానికి ఆవిడ ససేమేరా అంటూ మాటలు మార్చే ప్రయత్నం చేశారు.
కొద్ది రోజులు సార్ ఆవిడవి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి సార్. ఆవిడ ఎలాంటి తప్పుడు చాటింగ్స్ కూడా చేసిందో మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్, స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి.
అయితే పబ్లిక్గా ఆవిడ ఒక మాట అన్నారు, మేడం మీరు అన్ని ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడాను ఆవిడ తప్పుగా పట్టారు.
ఇవన్నీ మీకు
కొంతమంది కోలా, నేను ఒక ఒక మంచి డాన్స్ టీచర్ని, నేను చాలా మందికి విద్య నేర్పాను, అటువంటి నా పైన అపనిందలు ఆరోపణలు చేస్తున్నారు, నేను చాలా మందిని ఇబ్బంది పెట్టాను, మహిళలతో తప్పుడు
హండ్రెడ్ పర్సెంట్ ఆవిడకి ఎంతమంది పెళ్ళిళ్ళు అయ్యే ముందు ఆవిడకి అది తేల్చుకోమని, తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరు పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి, అప్పుడు తేలుతారు.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమను. డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఏ ఎవరితోని పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమన్నాను. టెస్టులు
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పుపడిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారు పోతుంటారు, మాకు రోడ్ల మీద వెళ్ళటి
ఆవిడ కూడా ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక న్యాయ న్యాయ వ్యవస్థకు సంబంధించిన కుటుంబంతో నా యొక్క బంధం ఉందని కూడా అంటుంది
కదా.
మరి న్యాయ వ్యవస్థకి సంబంధించిన కుటుంబం నుంచి వస్తే ఇవే చేసేది.
ఇవే చేస్తారు.
ఆడు ఏం జన్మించాడండి? బయటకు రారా, రారా, బేవర్స్ బేవర్స్, రారా, రా రా, బా, రారా, దమ్ముంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది, నువ్వది,
నువ్వది, నీ స్టాచ్యూ అది, నీ స్టాచ్యూ అది, నీ స్టాచ్యూ అది, నీ స్టాచ్యూ అది.
నీ
చూద్దాం నీ స్టేచర్ అది. ఎవరినిరా మాట్లాడుతున్నావు? నీ అన్నదమ్ముడు ఒక లంచ, నీ అమ్మ ఒక లంచ, నువ్వు ఒక లంచ. మీరు బేవర్స్ పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? నీకు ఒక అమ్మ బాబు అబ్బకు పుట్టినారా? ప్రపంచం వల్ల చూస్తుంది మీ పెద్ద వేషాలు.
ఎవడు
చంపేస్తాం,
చంపేస్తాను.
చంపు.
ఎవరితో ఉన్నారు?
ఆ చిన్నపిల్లలకి లీగల్ ఫాదర్ ఎవరు?
లీగల్
లీగల్ ఫాదర్ కోసం
దాని దాని లీగల్ ఫాదర్ ఎవరు? ఏది గేటు
నేను చెప్పాను, అటు నుంచి
ఈ గట్టు నుండి అటు వెళ్దాం కావదేటి. ఓహో, ఇది బురద ఉందా?
మేడం గారు, ప్రెజెంట్ మీరు ఇక్కడ ఉండడానికి మెయిన్ మోటో ఏంటో ఒకసారి క్లారిటీ చెప్పగలరా?
మా ఇంట్లో ఒక లేడీ వచ్చేసి మా అసెట్స్ లో ఒక ఆవిడ ఉండిపోయి మా ఫ్యామిలీని మమ్మల్ని డ్యామేజ్ చేస్తూ తిరిగి బ్లాక్ మెయిల్ చేసి మేము అనుమానించాము. మేము ఆవిడకి మా ఇంట్లో ఉంటే అనుమానించమండి ఎవరైనా. అలాగే ఇంకొక
ఆమె చెప్తుంది పెళ్ళ పెళ్ళి అవ్వలేదు, వాళ్ళ ఫస్ట్ హస్బెండ్స్ ఫస్ట్ హస్బెండ్ తో డివోర్స్ అవ్వలేదు. డివోర్స్ అవ్వనప్పుడు ఆమెకి ఏ రైట్ ఉందని ఈ ఇంట్లో ఉంటదమ్మా?
అంటే పూర్తి స్థాయిలో నన్ను అనుమానించారు, ఇబ్బంది పెట్టారు, అందుకే నా భర్తకు నేను దూరం అయ్యానని కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు వాళ్ళ పిల్లల అవునా? ఇప్పుడు ఆమె ఒకటి అంది కదా, సెప్టెంబర్ ఏమంటారు,
అక్కడే ఉండండి మేడం గారు.